తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మరి కాసేపట్లో హైదరాబాద్లో భారీ వర్షాలు కురుస్తాయని ట్రాఫిక్ పోలీసులు హెచ్చరించారు. పనుల మీదకు బయటకు వెళ్లే వారు త్వరగా ఇంటికి చేరుకోవాలంటూ సూచించారు. నగరం అంతటా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు పడతాయంటూ సూచించారు. ట్రాఫిక్ పోలీసులు, జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ సిబ్బంది అందించే సూచనలు పాటించాలని తెలిపారు. గత రెండు రోజుల కిందట కూడా హైదరాబాద్లో భారీ వర్షం కురిసింది. కుండపోత వానతో పలు ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ జామ్తో పాటు వాహనాలు కూడా కొట్టుకుపోయాయి. భారీ వర్షాల కారణంగా ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీంతో మరోసారి నగరంలో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ట్రాఫిక్ పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక మరోవైపు తెలంగాణలో రాబోయే ఐదు రోజులు అంటే ఇవాల్టి నుంచి జూలై ఇరవై ఆరు వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక భారీ వర్షాల నేపథ్యంలో ఇప్పటికే కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిజామాబాద్, జగిత్యాల వంటి పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. భారీ వర్షాలతో పాటు ఉరుములు, మెరుపులు, గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని సూచించారు. భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అటు పోలీసు అధికారులు అలాగే జీహెచ్ఎంసీ అధికారులు చెప్తున్నటువంటి నేపథ్యంలో అవసరం అయితే తప్ప ఎవరు కూడా బయటకు రావద్దని, ముఖ్యంగా వ్యాపార నిమిత్తం అలాగే ఉద్యోగరీత్యా ఇతర వృత్తుల వారు బయటకు వెళ్ళిన వారు వెంటనే తమ కార్యకలాపాలు పనులు ముగించుకొని నేరుగా ఇంటికి త్వరగా వచ్చేయాలని ఇప్పటికే అధికారులు సూచిస్తున్నారు. సో ఇప్పటి వరకు కూడా గత రెండు మూడు రోజుల నుంచి కూడా హైదరాబాద్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. చూసాం మనం, చాలా ప్రాంతాల్లో చూసాం. ఓవైపు ఫై ఫ్లైఓవర్ల మీద పూర్తిగా నీటితో నిండిపోయినటువంటి దృశ్యాలు, మరోవైపు రోడ్ల మీద అంతా కూడా పూర్తి స్థాయిలో వాటర్తో నిండిపోయినటువంటి పరిస్థితి, మరోవైపు వేలాది వాహనాలన్నీ కూడా ట్రాఫిక్ జామ్లో చిక్కుకున్నటువంటి పరిస్థితులు మనం గత రెండు మూడు రోజులుగా చూస్తున్నటువంటి పరిస్థితి. సో ఇవాళ కూడా ఇప్పుడు రాత్రి సమయం కావస్తున్నటువంటి నేపథ్యంలో భారీ వర్షాలు ఒక్కసారిగా ఈ సమయంలో కురిస్తే అంటే అందరూ కూడా తమ పనులు ముగించుకొని ఆఫీసులు ముగించుకొని తిరుగు ప్రయాణం అయ్యేటువంటి వారందరూ కూడా, ఇంటికి వెళ్ళేటువంటి వారందరూ కూడా ఇప్పుడు ఒక్కసారిగా రోడ్ల మీదకి వస్తే అదే సమయంలో భారీ వర్షాలు కురిస్తే భారీ వర్షాల ద్వారా వరద నీరంతా కూడా, వర్షపు నీరంతా కూడా రోడ్ల మీద చేరితే సో మొత్తం వాహనదారులందరూ కూడా అలాగే నగర ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడతారు అనేటువంటి ఉద్దేశంతో అధికారులు అలర్ట్ జారీ చేశారు. మరోవైపు లోతట్టు ప్రాంతవాసులు ఇప్పటికే గతంలో మీ ప్రాంతాల్లోకి, మీ వీధుల్లోకి, మీ ఏరియాల్లోకి భారీగా వర్షపు నీరు కానీ వరద నీరు కానీ ముంచెత్తినటువంటి పరిస్థితులు ఉన్నవారు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో ఖచ్చితంగా జీహెచ్ఎంసీ అధికారులు, అలాగే డిజాస్టర్ రిలీఫ్ మేనేజ్మెంట్కి సంబంధించిన వారు, హైడ్రాకి సంబంధించిన వారు, ట్రాఫిక్ పోలీసులు ఏమి చెప్పారో, ఏం సూచనలు చేశారో వాటిని తూచా తప్పకుండా పాటించాలనేది మరీ మరీ కోరుతున్నారు అధికారులు. సో రాబోయేటువంటి మూడు నుంచి నాలుగు రోజుల పాటు హైదరాబాద్ నగరం అంతా కూడా భారీ వర్షాలు కురుస్తాయని, అదేవిధంగా తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో, అనేక జిల్లాల్లో, హైదరాబాద్కు ఆనుకొని ఉన్నటువంటి జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు చెప్తున్నటువంటి నేపథ్యంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా రాత్రి సమయాల్లో రాత్రి సమయాల్లో భారీ వర్షాలు కురిస్తే మాత్రం సో సహాయక చర్యలు చేయడానికి కొంతవరకు ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. కాబట్టి సో ఇవాళ ఇవాళ రాత్రికి భారీ వర్షాలు కురుస్తాయనేటువంటి అప్రమత్తంతో సో అధికారులందరూ కూడా ఒక్కసారిగా సూచనలు జారీ చేస్తున్నారు. సో హైదరాబాద్లో మీరుంటే, హైదరాబాద్లో మీరు నివసిస్తుంటే, సో హైదరాబాద్కి లో మీరు నిజంగా ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే పని అయితే త్వరగా, అతి త్వరగా మీ పనులు ముగించుకొని, మీ కార్యకలాపాలను ముగించుకొని సేఫ్గా ఇంటికి చేరుకోండి.